ఇక ఫస్ట్ చూసుకుంటే ల్యాండ్ క్రూజర్ల గురించి తీసుకుందాం. ల్యాండ్ క్రూజర్లు ఈయన మన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు అంటే, ఇక ఆయన పిఆర్ స్టంట్లు, ఆయన వచ్చిన కాడ నుంచి డిసెంబర్ 7 తారీఖున ఆయన ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిండో అప్పటి నుంచి ఇప్పటిదాకా అన్ని పిఆర్ స్టంట్లే. ఏది ఆ ప్రగతి భవన్ కంచెలు ఊలగొట్టడం కాడ నుంచి మొదలు పెడితే ఆ ప్రజా దర్బార్ అని హంగులు ఆర్భాటాలు చేసి తొలి రోజు ఆడ కనపడి మళ్ళీ ఇప్పటిదాకా కనపడకపోవడము, తొలి రోజు దర్శనం ఇచ్చి నిన్న ఒక వీడియో కూడా వచ్చింది, ఎవరో జర్నలిస్ట్ మిత్రుడు చేసిండు. సో అక్కడ ప్రజావాణి అని పెట్టేసి ఆ ప్రజా దర్బార్ని ప్రజావాణిగా మార్చిర్రు. ఆడ పెట్టేసి కనీసం ఒక మంత్రి లేడు, ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, ఎవడు దిక్కు దివాణం లేదు ప్రజాప్రతినిధులు. ఆడ ముఖ్యమంత్రి అయితే అసలు దిక్కే లేడు. తొలి రోజు కనపడ్డాడు 8 తారీఖు నాడు, డిసెంబర్ 8 తారీఖు నాడు. ఇప్పటిదాకా ఆయన కనపడలే. సేమ్ జనాలు పోతుర్రు. ఎక్కడైతే ఊర్లలో పోయి మనం ఎంఆర్ఓ ఆఫీసులల్లో, కలెక్టరేట్ ఆఫీసులో, లేదనుకుంటే మనకు సంబంధించినటువంటి ఆఫీసులో పోయి మనం ఎలాగైతే ఫిర్యాదులు ఇస్తామో గట్లనే వేరే సుదూర ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి ప్రజలు పోయి ఆడ ఇస్తున్నారు. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. సో కాబట్టి ఇట్లా పిఆర్ స్టంట్లు వేసుకుంటా వచ్చిండు ఆయన. ప్రతిదీ పిఆర్ స్టంట్లే. అంటే మీడియాలో వార్తలు రాపించుకోవడము, దాని నుంచి జనాలని డైవర్ట్ చేయడం. ఎందుకు ఈ పిఆర్ స్టంట్ చేస్తున్నాడు అంటే ఈ రైతు బంధు, ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి నగదు ఎవరికి అందలేదు ఇంకా ఇప్పటిదాకా. అందకపోయేసరికి ఇదంతా మీడియాని మేనేజ్ చేయడం కోసం, మీడియాని దాన్ని చేస్తే ఇందులో వార్తలు రాస్తుంది, అప్పుడు జనాలు ఇది మర్చిపోయి అది ఉంటుంది అని చెప్పేసి ఆ పిఆర్ స్టంట్లో భాగంగానే ప్రజాపాలన ఫామ్ ఓపెనింగ్ సందర్భంగా ఎప్పుడు మన 27 తారీఖు నాడు సెక్రటరేట్లో ఆయన ఈ ఈ ఈ స్టంట్ చేసినాడు అనమాట. ఏంది, ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయి, కేసీఆర్ దాచిపెట్టిండు, మేము దాంట్లో దొరకబట్టినాం, ఎవడో అధికారి వచ్చి నా చెవులో చెప్పిండు, ఆ చెవులో చెప్పిన సన్నాసి ఎవడో ఇప్పటిదాకా తెలియదు ఇంకా. సో ఇట్లా ఇవన్నీ చెప్పారు. వాస్తవానికి అందులో ఉన్నది ఏంటిది అంటే అవి అన్ని ల్యాండ్ క్రూజర్లు కావని, దాంతోపాటు ఇది గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ అధికారులు కొంతమంది సూచన మేరకు మీ కాన్వాయ్ మార్చాలి, బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్ కావాలి అని చెప్పేసి చేయాలి అని చెప్పేసి వాళ్ళ సూచన మేరకు కొత్త కాన్వాయ్ సిద్ధం చేస్తున్నట్టు అప్పట్లోనే వార్తలు వచ్చినాయి. ఇది సెప్టెంబర్ 21వ తారీఖు 2022లోనే ఇదే ఏదైతే ఇవాళ మీడియాలో కేసీఆర్ కారును గుర్తించడం, కేసీఆర్ దాచిపెట్టిన కారును గుర్తించడం, దొరకబట్టినాం అని చెప్తున్నటువంటి ఇదే మీడియాలో సెప్టెంబర్ 21వ తారీఖు 2022లో కూడా సేమ్ ఇవే మీడియా వార్తలు రాసింది, కొత్త కాన్వాయ్ సిద్ధమవుతుంది అని. అయితే అందులో ఉన్న అన్ని ల్యాండ్ క్రూజర్లు కాదు, కేవలము 4-5 ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయి, మిగతా ఈ ఫార్చునర్ కార్లు, కొంత 2 బస్సులు ఇట్లాంటివి ఉన్నాయి అనమాట. అన్ని కలిపి ఒక కాన్వాయ్ లెక్క దాన్ని రెడీ చేస్తున్నారు అని చెప్పేసి ఉన్నాయి. సో అయితే ఇది కాస్త నిన్నటి నుంచి తేటతెల్లం అయిపోయింది. ఈయన చేసింది పిఆర్ స్టంట్. ఈ పిఆర్ స్టంట్ దేనికి చేసిండు అంటే, ఈ పబ్లిసిటీ స్టంట్ దేనికి చేసిండు అంటే కేవలము రైతు బంధు మీద వ్యతిరేకత వస్తుంది. రైతు బంధు ఇప్పటిదాకా రైతులకు పైసలు వేయలేదు. పింఛన్లు ఇక్కడ ఇంకా ఎక్కడ ఎవరికి కూడా ఎప్పుడైనా బేసిక్గా 15, 16 తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 25, 26, 27 వరకు అందరికి ఇచ్చేస్తారు పింఛన్లు. ఇప్పటిదాకా పింఛన్లు ఇవ్వలేదు. ఒకవేళ ఆడాడ ఇస్తున్నా కానీ ఆ పింఛన్లు అవే 2000 ఇస్తున్నారు, 4000 ఇస్తా అని చెప్పిండు ఈ ముఖ్యమంత్రి గారు నాడు పిసిసి అధ్యక్షుని హోదాలో. ఇవి ఎంత ఇవి ఎంత అని చెప్పేసి ఇట్లా ఒక డ్రామాలు చేసి ఊర్లలోకి పోయి ఇదంతా సభలల్లా 4000 డిసెంబర్ నుంచి 4000 ఇస్తా అన్నాడు. దాంతోపాటు వచ్చే నెల నుంచి అంటే జనవరి 1 నుంచి ఎవరు కూడా కరెంటు బిల్లు కడతందుకు తెలంగాణ సమాజం ఎవరు కూడా సిద్ధంగా లేదు. అది ఏది 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు వస్తే. సో కాబట్టి దాని నుంచి తప్పించుకోవడం కోసం, వీటన్నింటి నుంచి మభ్యపెట్టడం కోసం ఈ పిఆర్ స్టంట్ చేసిండు. ఈ పిఆర్ స్టంట్ చేసి బొక్కబోర్లా పడ్డట్టు అయిపోయింది పరిస్థితి. సో కాబట్టి ఈ పిఆర్ స్టంట్ అయిపోయింది, మొత్తానికి తేలిపోయింది. ఇక నాకు తెలిసి రేపో మాపో ఈ 2-3 రోజులలో ఆ కొత్త వాహనాలు విజయవాడకి వెళ్ళి వచ్చేస్తాయి. రాగానే కులుకుతూ అందులో తిరుగుతాడు మన ముఖ్యమంత్రి గారు. వాస్తవానికి కూడా మరి ఒకవేళ ప్రజాధనం మీద ప్రేమ ఉంటే, నిజంగా కూడా ఆ ప్రజాధనం వృధా కావద్దు అని అనుకుంటే, ఈయనకు నేను పాత కాన్వాయిలను ఏదో రిపేర్ చేసుకొని తిరుగుతున్నా అని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి ఇప్పుడు ఆ కొత్త కాన్వాయే కదా అది, అదేమో ఇంకా ఓపెన్ కాలేదు కదా, మరి అవన్నీ రిటర్న్ చేసేసేయండి. రిటర్న్ చేసేసి ఆ డబ్బులను వృధా చేయకండి, ప్రజాధనాన్ని వేరే దానికి మార్చండి. లేదు తీసుకున్నారనే అనుకోండి, మీరు అందులో తిరగొద్దు. ఎందుకంటే కొంతమందికి సెక్యూరిటీ బుల్లెట్ ప్రూఫ్లు వాహనాలు ఇట్లాంటివి కొన్ని అధికారులకు కానీ కొంతమందికి ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్లకు ఇవ్వండి. మీరు ఆ కాన్వాయ్ వాడొద్దు. ప్రజాధనం వేస్ట్ చేయకుండా కొత్త కాన్వాయ్లు కొనకుండా ఈ ఉన్నటువంటి వాటిని ఎవరికైతే నీడ్ ఉంటుందో వాళ్ళకి ఇవ్వండి. మీరు ఇప్పుడు ఏదైతే ఉందో అదే కాన్వాయ్లో కొనసాగండి. ఎందుకు ఈ డ్రామాలు చేస్తున్నారు? ఎందుకంటే రేపన్నాడు మొన్న కనుక ఆ మాట మాట్లాడకపోయి ఉంటే ఈ 2-3 రోజులలో కొత్త ఈ కాన్వాయ్ దిగుతుంది. దిగంగానే జనమంతా ఏమనుకుంటారు, అరే ఈయనకేం పింఛన్ పైసలు వేస్తేందుకు పైసలు లేవు, రైతు బంధు పైసలు ఇస్తేందుకు పైసలు లేవు, ఇవి లేవు, కానీ ఈయన కొత్త కార్లు కావాల్సి వచ్చినాయి చక్కదనానికి అని చెప్పేసి చాలా మంది తిడతారు. సో కాబట్టి ఆ తిట్లు ఎందుకు, మనం ఎందుకు నెగిటివ్ కావాలని, ఇక ఎట్లా ఉన్నాడు కదా కేసీఆర్ పుణ్యానికి దొరికినోడు కాబట్టి ఆయన మీద నూకేద్దాం అన్నట్టుగా ఇక కేసీఆర్ దాచిపెట్టిండు. అందుకే మరి కేసీఆరే కట్టిండు ప్రగతి భవన్, ఎత్తుకపోలేదు ఆయన, ఎందుకు దాచిపెట్టుకోలేదు. కేసీఆరే కట్టిండు సెక్రటరియట్, మరి ఎందుకు ఆయన దాచిపెట్టుకోలేదు, ఎత్తుకపోలేదు. ఇట్లా గవర్నమెంట్ దాంతో ఎత్తుకపోవడం దాచిపెట్టడం అనేది ఏమి ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైతే అధికారం బదిలీ అవుతుందో, అంటే ఒక పార్టీ చేతుల నుంచి ఇంకొక పార్టీ చేతిలోకి మారిపోతుందో, అప్పుడే అధికార ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు చెప్పేస్తారు, అన్ని వివరాలు బదిలీ అయిపోతాయి. దాంట్లో దాచిపెట్టడం కానీ చెప్పడం కానీ ఏముండదు. మళ్ళీ ఇంత చెప్పిన ముఖ్యమంత్రి గారు చెవులో చెప్పినటువంటి అధికారి ఎవడు? ఇక పలానా సిఎస్ చెప్పిండు నా దగ్గరకు వచ్చి, పలానా సెక్రటరీ చెప్పిండు, గీత చెప్పింది చెప్పాలి కదా. మరి ఆ సెక్రటరీ దగ్గరకు పోయి అడుగుతుంది మీడియా కూడా. అవన్నీ ఏం లేదు, అన్నీ ఉట్టిన పనికి వాళ్ళ ముచ్చట్లు ఒకటి. ఇంకా ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నాయకులు లెక్క ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ లేకుండా ఆయన సీఎం, ఈ రాష్ట్రానికి పాలిస్తున్నటువంటి సీఎం అన్నటువంటి సంగతి మర్చిపోయి ఆయన మాట్లాడుతూ ఈ పిఆర్ స్టంట్లు వేసిండు. ఈ పిఆర్ స్టంట్లతోటి స్వయంగా నిన్న కాంగ్రెస్కి అనుకూల మీడియా అయినటువంటి TV5లో కూడా ఒక వీడియో వస్తుంది. ఏంది, అవి ల్యాండ్ క్రూజర్లు కాదు, ల్యాండ్ క్రూజర్లు మాయం, ఇదేదో ఏంది ఫార్చునర్లు ప్రత్యక్షం అన్నట్టుగా ఒక స్టోరీలు వేస్తున్నారు. అసలు ఏందో తెలియదు, ఏమో తెలియదు, ఏదో ఒక డ్రామా చేసేటువంటి ప్రయత్నం అయితే ఆయన చేసి బొక్క బోర్లు పడ్డట్టయితే అర్థమైపోయింది మిత్రులారా.